హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను ఇడ్లీలు సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. అది కూడా రేషన్ బియ్యంతో నేను ఎలా చేశానో మెత్తగా, చాలా మెత్తగా వస్తాయి. 10 నిమిషాల్లో ఇంత సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు తయారవుతాయి. చట్నీ ప్రాసెస్ కూడా చెప్తాను వినండి. ఆ గ్లాస్ తోటి 2.5 గ్లాసు రేషన్ బియ్యం వేసుకున్నాను. ఒక గ్లాసు మినప్పప్పు వేసుకున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పు, కొంచెం దొడ్డు పోవా అటుకులు, దొడ్డు అటుకులు వేసుకున్నాను. నేను మధ్యాహ్నం 3 గంటలకు నానబెట్టుకున్నా. మధ్యాహ్నం 3 గంటలకు నానబెట్టుకొని రాత్రి 9:30కు మిక్సర్ పట్టుకున్నా. మిక్సర్ పట్టుకొని పెట్టుకున్న. పొద్దున వరకు ఇడ్లీ ఇట్లా పైకి వచ్చేసింది, ఉబ్బేసింది. ఇట్లా సోడా ఎత్తే ఎట్లా అవుతుందో అట్లా చాలా మెత్తగా వచ్చిన ఇడ్లీలు చూపిస్తా చూడండి. గ్లాస్ తోటి 2.5 గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు మినపప్పు, కొంచెం పోవా నానబెట్టుకోండి. మీరు కూడా మస్తు సాఫ్ట్గా వస్తాయి చూడండి. రాత్రి 9:30 వరకు నేను 9:30కు నేను మిక్సర్ పట్టి పెట్టుకున్నా. అలా ఎందుకు పెట్టా అంటే పిండి ఉబ్బి బయటకు వస్తుందేమో అని ఆ తపెలలో పెట్టుకున్నాను. అలా చూడండి, ఇడ్లీలు చేసిన మెత్తగా వచ్చినాయి చాలా. వీడియో తీద్దామని అనుకుంటే అప్పుడు వీలు కాలేదు, పొద్దున పొద్దున బిజీ ఉంటుంది కదా, అందుకే. చూడండి, ఇడ్లీ పిండి పులిసింది, ఇట్లా పైకి వచ్చింది ఉబ్బి బాగా, చాలా బాగా వచ్చినాయి, మెత్తగా వచ్చేసినాయి ఇడ్లీలు. చట్నీ కూడా బాగా వచ్చింది. ఇడ్లీలు చేసుకున్న తర్వాత చట్నీ ఎలా చేసిన అంటే పల్లీలు రాత్రే పొట్టు తీసి పెట్టుకున్నాను. పల్లీలలో ఎల్లిపాయలు కొంచెం, తర్వాత కొంచెం చింతపండు వేసిన, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టిన. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత పోసి పెట్టుకోవడానికి నూనె, కడాయిలో నూనె పోసి ఆవాలు వేసి కొద్ది కళ్యామాకు వేసి పోసి పెట్టిన. చూడండి, చట్నీ మాత్రం మస్తు ఉండే, ఇడ్లీలు కూడా మస్తు సాఫ్ట్గా వచ్చి ఉండే. మీరు కూడా నచ్చితే మీరు కూడా వేసుకోండి, ఓకేనా? 10 నిమిషాల్లో సాఫ్ట్ సాఫ్ట్ మెత్తని ఇడ్లీలు తయారవుతాయి. రేషన్ బియ్యంతో మస్తు వస్తాయి ఇడ్లీలు. అందరూ అనుకుంటారు రేషన్ బియ్యంతో మంచిగా రావని, కానీ ఎప్పుడైనా నేను రేషన్ బియ్యంతో ఇడ్లీలు చేస్తాను, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇడ్లీలు మాత్రం సూపర్ వచ్చినుండే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అట్లా, ఓకేనా? చూడండి, చూపిస్తున్న చట్నీ కూడా మస్తు ఉండే, ఇడ్లీలు కూడా సాఫ్ట్ సాఫ్ట్ మెత్తగా వచ్చినుండే. ఓకే.